ప్రభు యేసు నీకే ఈ krupaanjali, ప్రభు యేసు నీకే ఈ krupaanjali. వీచే గాలి, కూసే పక్షి, ఊగే కొమ్మ, వెలిగే తార.
krupanjali కార్యక్రమానికి ప్రేమతో మేము ఆహ్వానిస్తున్నాం. ఈ కార్యక్రమం ఇన్ని సంవత్సరాలు సజావుగా జరగడానికి ప్రభు కారణం. ఆయనకు నిండు కృతజ్ఞతాస్తుతి చెల్లిస్తున్నాను. అదే రీతిగా ఈ కార్యక్రమం కొనసాగడానికి ఎందరూ ప్రార్థన చేశారో, ఎందరూ నిలిచి సాయపడ్డారో వారందరికీ రాదగిన దీవెన ప్రభు అనుగ్రహిస్తారని హృదయపూర్వకంగా నమ్ముతున్నాను. ఈ కార్యక్రమం కోసం ఇప్పటి వరకు ఎదురుచూస్తూ మెలకువగా ఉన్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన నిండు వందనాలు తెలియజేస్తున్నాను. ఏప్రిల్ నెల ఇరవై నాలుగో తారీఖు నుండి గుడివాడ antioch లో విబిఎస్ ప్రారంభమవుతుంది. పది దినాలు జరుగుతుంది. మీరు మీ ప్రార్థనలో జ్ఞాపకం చేసుకోండి, మర్చిపోకండి. మీరు పత్రిక కోసం కానీ, అంటే క్రీస్తు వార్త పత్రిక కొరకు కానీ, నెలవంక కోసం కానీ, పుస్తకాల కోసం కానీ, విబిఎస్ మెటీరియల్ కోసం కానీ మీరు ఆనంద్ గారిని సంప్రదించండి. మీరు నాకు ఫోన్ చేస్తే నేను మళ్ళీ ఆనంద్ గారి నెంబరే మీకు ఇవ్వాల్సి వస్తుంది. కాబట్టి ఆనంద్ గారి నెంబర్ స్క్రోల్ అవుతూ ఉంటుంది. మీరు ఆ నెంబర్కి ఫోన్ చేస్తే తప్పకుండా వారు రెస్పాండ్ అవుతారు. మీరు కార్యక్రమం చూస్తూ ఉండగానే ఆయన ఫోన్ చేస్తే ఇబ్బంది పడతారు. మీరు ఉదయం పది దాటిన తర్వాత సాయంకాలం ఐదు లోపు ఫోన్ చేయడానికి ప్రయత్నం చేయండి. మనం జీవిత పాఠశాల అనే అంశంలో యోసేపు జీవితంలో నుంచి కొన్ని పాఠాలను మనం నేర్చుకుంటున్నాం.
జీవితం అనేది పాఠశాల మాత్రమే కాదు, అది కళాశాల అని కూడా చెప్పుకున్నాం. అది కళాశాల మాత్రమే కాదు, విశ్వవిద్యాలయం అని కూడా చెప్పుకున్నాం. అంచెలంచెలుగా అంచెలంచెలుగా ఎన్నో ఆత్మీయ పాఠాలు జీవిత పాఠశాలలో మనం నేర్చుకుంటాం. వాస్తవానికి ఆదికాండం ముప్పై ఏడవ అధ్యాయంలో కనిపించినటువంటి యోసేపు గారు ఆయన తండ్రి చేత అన్నల వద్దకు, సహోదరుల వద్దకు పంపబడినవాడు. ఈ మాట ఉదయకాలం ఎందుకో అలా మనసుకు తాగ్గానే ప్రభు జీవితానికి యోసేపు జీవితానికి ఉన్న పోలికలు వరుసగా కనపడ్డాయి. భలే సంతోషం అనిపించింది. ప్రభు చిత్తమైతే మరోసారి ఆ విషయాన్ని మనం పరిశీలన చేద్దాం. అయితే ఆయన తండ్రి చేత పంపబడ్డాడు. ఇదే మాట యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం పదహారవ వచనంలో తండ్రి చేత పంపబడిన వాడినైన నేను అంటాడు ప్రభు. సరే, యోసేపు గారు వారి క్షేమాన్ని కనుక్కోవడానికి బయలుదేరారు. సుమారుగా చాలా దూరం, ఎనభై కిలోమీటర్ల పైచిలుకు. ఆయన నడకే కదా. మరి ఆయన పరలోకం నుండి భూమి మీదకి రావడానికి ఎంత దూరమో, ఎనభై కిలోమీటర్ల దూరమే దూరంగా అనిపిస్తే అందనంత దూరం ఇది, మనిషి చేరుకోలేని దూరం. దూరాన్ని దగ్గర చేయడం కోసం, మానవ క్షేమం కోసం ఆయన భూమి మీదకి మానవుడిగా వచ్చాడు. మానవులు ఎవరూ దాన్ని గుర్తించలేదు. ఆయన తన వారి వద్దకు వచ్చెను, కానీ వారు ఆయనను అంగీకరించలేదు అనే మాట స్పష్టంగా ఆయన విషయంలోనే కాదు, యోసేపు విషయంలో కూడా నెరవేరింది. విచిత్రం ఏమిటంటే, క్షేమ సమాచారాన్ని తెలుసుకోవడానికి వెళ్ళినటువంటి వ్యక్తి అన్నదమ్ముల చేత అవమానించబడడం, అమ్మివేయబడ్డం ఇవన్నీ సర్వసాధారణం అనుకుంటాను. అందుకనే సమూయేలు మొదటి గ్రంథంలో మీకు జ్ఞాపకం ఉండాలి, పదిహేడవ అధ్యాయంలో యెషయి దావీదుని మీరు వెళ్ళి నువ్వు వెళ్ళి మీ అన్నల క్షేమ సమాచారం కనుక్కునిరా అంటాడు. ఇద్దరూ క్షేమ సమాచారాన్ని కనుక్కోవడానికే వెళ్ళారు. వెళ్ళాక అటు నుంచి వాళ్ళ యొక్క రెస్పాన్స్ ఎలా ఉంది?
తెలిసే పంపారుగా వీళ్ళు. యాకోబుకు తెలుసు ఇతని సహోదరులు ఇతనంటే ఇష్టపడరని. యెషయా కూడా తెలిసే ఉంటుంది, తప్పకుండా దావీదు మీద వాళ్ళకి అసూయ ఉండుంటుందని. బాల్యం రాయబడలేదు కానీ సమూయేలు వచ్చి తామందరూ నిలబడి ఉండగా తమని కాకుండా ఆఖరివాడైన దావీదుని అభిషేకించినప్పుడు మనసులు సంతోషించుంటాయా, హర్షించుంటాయా? లేదు కదా. ఒక మాట ఆలోచించేద్దాం. క్షేమ సమాచారాన్ని ఎందుకు తెలుసుకోవాలనుకుంటారు ఏ తల్లిదండ్రులైనా పిల్లల యొక్క క్షేమ సమాచారాన్ని? ఫిలిప్పీ పత్రిక రెండో అధ్యాయం తొమ్మిదో పంతొమ్మిదో వచనంలో ఇలా రాసుంది, నేనును మీ క్షేమము తెలుసుకుని ధైర్యము తెచ్చుకుని నిమిత్తము తిమోతిని శీఘ్రముగా మీ వద్దకు పంపు పంపుటకు ప్రభువుని యేసునందు నిరీక్షించున్నాను అని పౌలు గారు రాశాడు. పెద్దలకి తన పిల్లల యొక్క క్షేమాన్ని తెలుసుకోవాలని ఆశ ఉంటుంది. ఆ దినాల్లో క్షేమ సమాచారం తెలియకపోవడానికి వాహన సదుపాయం లేకపోవడం, దూరం, ఇవన్నీ కారణాలు. కానీ నేటి దినాన్న తల్లిదండ్రులకు పిల్లల క్షేమం తెలియకపోవడానికి ఎన్ని మానసిక అడ్డంకులు, ఆశ్చర్యం కలుగుతుంది. మీరు ఆలోచించండి, మీరు అమ్మా నాన్నలకు ఎంత దూరంలో ఉన్నారు? కనపడేటంత దూరంలోనే ఉన్నారా? మీ మాట వారికి వినపడేటంత దూరంలోనే ఉన్నారా? మీరు కుటుంబం యొక్క పని చేయడం కోసమే దూరంగా వెళ్ళుండొచ్చు, కానీ మీరు క్షేమంగా ఉన్నారు అనే మాట ఇంటికి చేరితే వారక్కడ ధైర్యంగా ఉంటారు. వాస్తవానికి ఈ మాట నా మనసుకు లభించగానే నేను ఇలా అనుకున్నాను, నిజమే కదా, యాకోబు పిల్లల్ని అలా మందల వెంట పంపేసి పట్టించుకోనివాడుగా లేడు.
యెషయా గారు కూడా సైన్యానికి పిల్లల్ని పంపినవాడు వాళ్ళని పట్టించుకోనివాడుగాను లేడు. ఇక్కడ జీవిత పాఠశాలలో మనం నేర్చుకోవాల్సిన రెండు సంగతులు ఏమిటంటే, మీరు అమాయకమైన గొర్రెలను సంరక్షించే పనిలో ఉన్న, దేశాన్ని సంరక్షించే పనిలో ఉన్న మిమ్మల్ని పంపిన తండ్రి అంతరంగం మీ మీద మనసు కలిగి ఉంటుంది. మీతో ఆయన అధికంగా మాట్లాడకపోవచ్చు. అంత మాత్రమే కాదు, మీ మనసులో ఆయన మీద కష్టం ఉంటే ఉండొచ్చు. వాస్తవానికి యోసేపు తండ్రి చేత ప్రేమించబడినవాడు కదా. అదే రీతిగా ప్రభువు కూడా తండ్రి చేత ప్రేమించబడినవాడు అని యోహాను సువార్త తొమ్మిది పంతొమ్మిదిలో రాసింది. నన్ను ప్రేమించిన నా తండ్రి అంటాడు ఆయన. ఇంతమందిలో ఒక వ్యక్తికి తండ్రి ప్రేమ లభించింది అనగానే మాకంటే ఎక్కువ అన్నదమ్ములకు సహజంగా అసూయ వస్తుంది. గుర్తుపెట్టుకోండి, మీ మనసులో నాన్న మీద ప్రేమ ఉండొచ్చేమో కానీ దాన్ని మీరు ఎప్పుడైనా వ్యక్తీకరించారా? ఎప్పుడైనా పట్టించుకున్నారా? ఏనాడైనా ఆ విషయమై మీరు ఇసుమంతైనా చూపించారా? దేవుని చూపించరు. నాకు ఎంత ప్రేమ ఉందో నీకేం తెలుసు అంటారు. మీకెంత ప్రేమ ఉందో ఆయన తెలుసుకోవాలి. ఆయనకి ఆయన దగ్గర బెరామీటర్ ఒకటి ఉంది కదా. గుర్తుపెట్టుకోండి, కుటుంబాన్ని, కుటుంబం యొక్క పరిస్థితులను అపార్థం చేసుకుని క్షేమ సమాచారాన్ని తెలుసుకుని ధైర్యంగా ఉండాలనుకునే తండ్రి పంపినటువంటి వార్తాహరుణ్ణి, నీ సొంత తమ్ముడే అయినా అతని విషయమై మీ ప్రవర్తన మీ వ్యక్తిత్వాన్ని బయటపెడుతుంది, వ్యక్తిత్వాన్ని బయటపెడుతుంది. యోసేపును దూరం నుంచి చూశారు. చూడగానే ఏమనుకున్నారు? దావీదు పలికిన మాటలు వారు విన్నారు. ఏమన్నారు? ఇద్దరు అన్నదమ్ముల యొక్క సంభాషణ కానీ ప్రతిస్పందన కానీ ఖచ్చితంగా విరోధంగానే ఉన్నాయి.
ఇక్కడ ఒక కుటుంబం కానీ ఒక వ్యక్తి కానీ క్షేమంగా ఉండాలి అనంటే ఏమేమి ఉండాలి? ఏది క్షేమాన్ని వృద్ధి చేస్తుంది? క్షేమంగా ఉండడానికి కారణాలు ఏవి కారణాలు అవుతాయి? నేను ఒక మాట మీకు చూపిస్తాను. దయచేసి నాతో పాటు యెషయా గ్రంథం దగ్గరికి రండి. యెషయా గ్రంథం నలభై ఎనిమిదవ అధ్యాయం నలభై ఎనిమిదవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం. నీవు నా ఆజ్ఞలను ఆలకించవలనని నేనెంతో కోరుతున్నాను, ఆలకించిన యెడల నీ క్షేమము నదివలెను. దేవుని ఆజ్ఞలను ఆలకించడం అనేది వినే వ్యక్తి క్షేమాన్ని కలుగు చేస్తుంది. వీరు ఎవరైనా సరే దేవుని మాట వింటే, దేవుని వాక్యం వింటే క్షేమం ఉంటుంది. దేవుని వాక్యం వినకుండా మీ సొంత ఆలోచనకు, మీ సొంత అభిప్రాయానికి మీరు ప్రాధాన్యతనిచ్చి దానికోసం వాక్యాలను వెతుకుంటే ప్రమాదం ఉంది. మర్చిపోకండి. దావీదు యొక్క అన్నలు యుద్ధంలోనే ఉన్నారు, కానీ తమ్ముణ్ణి చూసినప్పుడు నీ బుద్ధి మాకు తెలుసు అంటారు. నువ్వెందుకు వచ్చావో కూడా మాకు తెలుసు, యుద్ధం చూడాలని కదా నువ్వు వచ్చావు, పంపింది ఎవరు? తండ్రి కదూ. గాయపరుస్తుంది ఎవరిని? తమ్ముణ్ణి. అంతే. వయోభేదం అన్నదమ్ముల మధ్య ఒకరినొకరు గాయపరుచుకోవడానికి కాదు, క్షమ సమాచారం కలుపుకోవడానికి వచ్చాడు. మీరు ఆలోచించండి, యోసేపు వచ్చింది క్షమ సమాచారం తెలుసుకోవడానికి కదా. ఆ క్షేమ సమాచారం తీసుకుని వెళ్ళి నాన్నకు తెలియచేసి తండ్రిని ధైర్యపరచడానికి వచ్చాడు. కానీ తీరా దావీదు ఇక్కడికి వచ్చే వచ్చేసరికి మీ క్షేమానికి అవరోధం ఏర్పడింది. ఏర్పడిన అవరోధాన్ని నిరోధించడానికి తాను నిలబడ్డాడు. ఇక్కడ ఒక చిన్న తలంపు నా మనసుకు వచ్చింది, చెప్తాను. ప్రస్తుత అవరోధాన్ని అధిగమించడం దావీదు పని అయితే, భవిష్యత్తు అవరోధాన్ని అధిగమింపచేయడం యోసేపుకి దేవుడిచ్చిన పని. ఇద్దరి విషయంలో ప్రస్తుత అపాయం దగ్గర క్షేమ సమాచారం కనుక్కునే వ్యక్తి సాధనంగా ఉండడం అనేది దేవుని సంకల్పమైతే, భవిష్యత్తులో కలగబోయేటువంటి కరువుకు ఇతడు సాధనం కావడం అనేది దేవుని సంకల్పం. అలా అని అన్నదమ్ముల్ని మరి తప్పట్టొచ్చా మీరు, దేవుని సంకల్పం కదా అని అంటే నేను మీతో మాట అంటాను, రైటేనండి, దేవుని సంకల్పమే, ఒప్పుకుంటా. కానీ మీ యొక్క మానసికమైన క్రూరత్వానికి, మీ కఠినమైన వ్యక్తిత్వానికి, నోరు జారిన మీ మాటలకు మీరు లెక్క చెప్పుకోవద్దా? నీ చిత్తం కాబట్టి నాకేం శిక్ష రాదనుకుంటున్నారా? జాగ్రత్త సుమా, జాగ్రత్త. ఆయన నీ చేతికి ఒక వ్యక్తిని అప్పగించాడని అతన్ని మానసికంగానూ శారీరకంగానూ హింసిస్తే ఏం జరుగుతుందో మీకు యోసేపు దావీదు జీవితాలే రుజువులు. యోసేపు ఏమయ్యాడు రేపు తన అన్నదమ్ములకు? దావీదు ఏమయ్యాడు? ఆలోచించేయండి ఇప్పుడు. కాబట్టి వాక్యం అనేది నీవు వింటే, అంగీకరిస్తే క్షేమం నదివలే నీకు నీ కుటుంబానికి కలుగుతుంది. మొదటి మాట. ఇక రెండవ మాట దగ్గరికి వద్దాం. దయచేసి మీరు చూడండి, ప్రసంగి గ్రంథం ప్రసంగి గ్రంథంలో ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో అధ్యాయం పన్నెండో వచనం. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగానుందురు. బా, ఎంత అద్భుతమైన మాట ఇది. విని ఊరుకోవడం కాదు, విన్నవారు ఏం చేయాలి? ఆ వాక్యం విన్నవారి అంతరంగాల్లోనికి దేవుని యందు భయం కలుగుతుంది. వారు ఆయన సన్నిధికి భయపడతారు. నా మాతో మేము మాట్లాడుతున్నప్పుడు మా పక్కనే ప్రభు ఉన్నాడు, ఎవరో చూడకపోవచ్చు, ఆయన చూశాడు. మా సోదరుడు మా దగ్గరికి రావడం దేవుని కనుదృష్టిలోనే వచ్చాడు. ఇంత దూర ప్రయాణం చేసి వచ్చాడు, దారిలో అరణ్యాలు దాటాడేమో, ఎలాంటి పరిస్థితులు దాటి వచ్చాడో, ఇంత దూరం మా కోసమే కదా పంపారు, ప్రభు కోసం క్షే ప్రభు కూడా క్షేమంగా మా దగ్గరికి వాడిని తీసుకొచ్చారు కదా. అతని విషయంలో మాకున్నటువంటి పూర్వ అభిప్రాయాలు, మనం మేము ఏర్పరచుకున్నటువంటి అభిప్రాయాలను బట్టి అతని పక్షంగా మేము అలా ప్రవర్తించకూడదు అనే ఆలోచన యోసేపు యొక్క సోదరులకు కానీ దావీదు యొక్క సోదరులకు కానీ రానే రాలేదు. వారిలో దేవుని భయభక్తులు లేవు, దేవుని సన్నిధిని గురించిన, దేవుని ఉనికిని గురించిన స్పృహ కూడా లేదు. ఇంకా క్షేమానికి అవకాశం ఎక్కడా? అవకాశం ఎక్కడా? అందుకే అంటాడు పదమూడవ వచనంలో, భక్తిహీనులు దేవుని సన్నిధిని భయపడరు గనుక వారికి క్షేమము కలగదనియు, వారు నీడ వంటి దీర్ఘాయువును పొందర పొందరనియు పొందకపోదురనియు నేను ఎరుగుదును అన్నాడు. దేవుని భయం అనేది క్షేమానికి కారణం. ఇది రెండవ రుజువు. క్షేమంగా ఉన్నారా అనంటే పిల్లల యొక్క ప్రవర్తన మీద కన్నేసి ఉంచేటువంటి తల్లిదండ్రులకు తెలుసు. లోకం వాళ్ళని గురించి ఏమైనా అనుకోవచ్చు, కానీ పరలోకానికి తెలుసు. ఖచ్చితంగా వాళ్ళని గురించిన సమాచారం తెలుసుకోవాలి అని ఎందుకు అనుకున్నాడు ఆయన? వాళ్ళకి ఏదైనా జరిగిందేమో అనే భయం, జరుగుతుందేమో అనే భయం, వాళ్ళ క్షేమ సమాచారం తెలుసుకుంటే ధైర్యం, అందుకోసం పంపించాడు కదా. ఇకపోతే నేను మరో మాట కూడా మీకు చూపిస్తాను. క్షేమాన్ని వృద్ధి చేసుకోవటం ఎలా? క్షేమం ఎలా వృద్ధి అవుతుంది? ఒకసారి మీరు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం, పౌలు గారు రాసిన మొదటి పత్రిక ఎనిమిదవ అధ్యాయం మొదటి వచనం చెప్తున్నాను, చివరి మాట. ప్రేమ క్షేమాభివృద్ధి కలుగు చేయను. ప్రేమ క్షేమాభివృద్ధి కలుగు చేస్తుంది. నీలో వాక్యం వినే ఆసక్తిని తీసివేయడానికి అపవాది అహర్నిశలు పనిచేస్తాడు. దేవుని భయం నీలో నుండి పోవడానికి లోకం, అపవాది, శరీరం కలిసి ముప్పేట దాడి చేస్తాడు. నీలో దేవుని భయాన్ని తీసేస్తాడు. మూడవదిగా, నువ్వు చూపించవలసిన ప్రేమ విషయంలో దాన్ని చూపించకుండా ఉండడానికి లక్ష కారణాలను నీ ముందు నీ కళ్ళ ముందుకు తీసుకుని వస్తాడు. నువ్వు ప్రేమించలేవు, నువ్వు క్షమించలేవు. నీ క్షేమాన్ని కనుక్కోవడానికి వచ్చిన వాణ్ణి గాయపరచడానికి, బాధపరచడానికి బా ప్రారంభ దినాల్లో సహవాసాల్లో కొద్దిమంది హత్తుకునేవారు. ఎక్కడ కనపడినా గబగబా వచ్చి పలకరించేవాళ్ళు. బైబిల్ చేత ఉంటే, భుజాన బైబిల్ సంచి ఉంటే నువ్వెవరు అన్నదేం తెలియదు కానీ వచ్చి పలకరించి పరామర్శించి వెళ్ళేవాళ్ళు, సోదరుడని. కానీ అదే సహవాసానికి వచ్చేవారిని చూసినప్పుడు పెద్దవాళ్ళు కనపడగానే గాయపరచడం కనపడేది. ఏంటి కనపడలేదు, నేను వందనాలు చెప్పవే, ప్రజలు చెప్పడం రాదా నీకు అనేవాళ్ళు. నేను తెల్లబోతుండేవాడిని, ఎందుకు ఇలా మాట్లాడతారు వాళ్ళని, పిల్లలు కదా వాళ్ళు, వాళ్ళు నేర్చుకోవాలి కదా, నేర్పడానికి ప్రేమ కదా కావాలి. జ్ఞాపకం పెట్టుకోండి, మానవునికి నిత్యక్షేమం కలుగు చేయడం కోసం ఆయన తండ్రి చేత భూమి మీదకి పంపబడ్డాడు. కానీ ఈ సహోదరులు చేసిన దానికంటే ఈ సహోదరులు అవమానించారు, దావీదు సహోదరులు, యోసేపు సహోదరులు చంపాలి అనుకున్నారు. ఈ రెండు ప్రభు జీవితంలో నెరవేరింది. ఆయన మనందరి నిమిత్తం చంపబడ్డారు, చనిపోయి మూడవ దినాన్ని తిరిగి లేచారు, నేటికి సజీవులుగా ఉన్నారు. ఆయన మనల్ని చూస్తున్నారు, మన క్షేమాన్ని ఆయన కోరుకుంటున్నారు. అందుకోసం తన ప్రాణాన్ని మన కోసం బలిగా అర్పించారు. ఆయన వద్ద జీవితాన్ని ఒప్పుకుంటే, క్షమించమని అడిగితే నిజమైన క్షేమం మానవ జాతికి అందుతుంది. అట్టి కృప ప్రభు మీకు అనుగ్రహించునుగాక. తల్ల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల మా తండ్రి, కృప కలిగిన మా దేవ, కొద్ది మాటలు చెప్పడానికి మీరిచ్చిన సమయం కొరకు రుణస్థుణ్ణి. ఈ మాటలేవి నావి కావు, ఈ తలంపులు మీరిచ్చారు. తల వంచి మహిమని మీకు ఆరోపిస్తూ స్వీకరించమని, వట్టివాణ్ణి వాడుకునేటువంటి గొప్ప దేవుడు అని హృదయమార ఒప్పుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రభు చిత్తమైతే వచ్చే వారం కలుసుకుందాం.